కరోనా మహమ్మారి నుంచి ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు. ఇటువంటి చాలా ఇబ్బంది పడుతున్న ఈ మన వర్కర్ సంబంధించి వాళ్ళకి వాళ్ళు ఆదుకునే ఉద్దేశంతో ఈ కాంట్రాక్ట్ అసోసియేషన్ మల్లేష్ గారు వాళ్ళకి నిత్యావసరాలు ఇవ్వడం కూడా చాలా సంతోషంగా ఉంది. ఈ విధంగా అందరూ కూడా దాతలు అందరూ కూడా కట్టి వాళ్ళని ఆదుకొని ఈ కరోనా మహమ్మారి నుంచి ఎవరు బయటకు రాకుండా అందరూ కాపాడాలని కోరుకుంటున్నాను. Thank you.
ఈ ప్రపంచాన్ని వణికిస్తున్న కరోనాకి సంబంధించింది మా అనంతపురం జిల్లాలో మా బస్ స్టేషన్కి కాంట్రాక్ట్ నేను. మాకు డిఎం సార్ అయితేనేమి రోజు పొద్దున్నే ఇక్కడికి వచ్చి ఆయన పరిశుద్ధ చేపించి చాలా ఇబ్బందిగా పడుకుంటా ఇది చేసుకుంటా ఇక్కడ మూర్తి sir RTC bus stand supervisor ఇక్కడ, ఆయన కూడా బాగా హార్డ్ వర్క్ తీసుకొని చేసుకుంటుంటాడు. ఇక్కడ ఈ జిల్లా ఎస్పీ అయితేనేమి బాగా ఇది చేసి బాగా సిస్టంగా పెట్టినాడు ఆయన. కలెక్టర్ గారు కూడా బాగా స్పందనగా ఇచ్చి బాగా యాటికి పోయినా కూడా ఇబ్బందులు లేకోకుండా ఇది చేసుకున్నా బాగా కష్టదిబ్బంగా పెడుతున్నారు. ఈ కరోనాగా తొందరగా వెళ్ళిపోయి మళ్ళా కొత్తగా ఇది కావాలని నేను కోరుకుంటున్నాను. సెలవు తీసుకుంటాను. కోఆపరేటివ్ సొసైటీ, నేను ఆర్టీసీ బస్ స్టాండ్ కాంట్రాక్ట్. నేను మా వర్కర్స్కి ఈరోజు కందిబ్యాళ్ళు, బియ్యము, కూరగాయ లాంటివి టిఫను అరేంజ్ చేసినాను. ఈరోజు ఎన్నో రోజులుగా ఇలా చేసుకుంటా కాంట్రాక్ట్ ఇక్కడ ఉంది. దానివల్ల మా వాళ్ళకి పరిశుద్ధంగా ఇక్కడ చేస్తున్నారు. మాకు ఎటువంటి ఇబ్బందులు లేకోకుండా బాగా సేవించి ఇది చేస్తున్నారని ఈరోజు మీకు వాళ్ళకి నాకు బుద్ధి పుట్టిండేది ఇది చేసి బియ్యమును, పప్పులు, ధాన్యము పంచినాను ఈరోజు వాళ్ళకి.
Bus station manager. ఇక్కడ మన అభ్యుదయ సొసైటీ తరఫున మల్లేష్ గారు, ఆయన వచ్చి 2 ఇయర్స్లో ప్రతి సంవత్సరము ఏదో ఒక వస్తువు ఇవ్వడము వర్కర్స్కి మంచిగా చేస్తున్నాడు. ఈ కరోనా దాని గురించి నా దగ్గర ఆలోచించాడు, సార్ ఏం చేద్దామన్నాడు. రైస్ అవి ఇస్తే బాగుంటుందంటే దాని ప్రకారంగా ఈరోజు రైసు, కూరగాయలు మరియు వాళ్ళకి టిఫిన్ కూడా, డిన్నర్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. లాస్ట్ ఇయర్ అయితే చీరలు, డిన్నర్ ఏర్పాటు చేసి మరియు రైస్ కూడా లాస్ట్ ఇయర్ చేశాడు. మధ్యలో ఇప్పటికి 3 టైమ్స్ ఇలా చేయడం చాలా సంతోషంగా ఉంది. నమస్తే అండి.